శ్రీశైలం దేవస్థానంలో సిఐ ప్రసాదరావు పోలీస్ సిబ్బంది రోడ్డు మాసోత్సవాలు నిర్వహించారు. రోడ్డు భద్రతా అవగాహన సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీశైలం దేవస్థానం ఈవో శ్రీనివాసరావు పాల్గొన్నారు. ముందుగా వాహనదారులు హెల్మెట్ ధరించడంపై అవగాహన కల్పిస్తూ బైక్ ర్యాలీ నిర్వహించారు. దేవస్థానం వైద్యశాల నుంచి బైక్ ర్యాలీ ప్రారంభం కాగా ఆలయ ప్రధాన వీధులు, గంగాధర మండపం, నంది సర్కిల్ వరకు బైక్ పై హెల్మెట్ ధరించి EO Srinivasarao, CI Prasadarao, police సిబ్బంది, పలువురు స్థానికులు, అధికారులు నిర్వహించారు.
ఈరోజు శ్రీశైల దేవస్థాన పరిధిలో ఉన్నటువంటి పోలీసుల వారి యొక్క ఆధ్వర్యంలో హెల్మెట్ అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, రోజువారీగా మనం ఎవరైతే ద్విచక్ర వాహనాలు, అదేవిధంగా మరి ఆటోలు, కారు లాంటి వాహనాల్లో వివిధ ప్రదేశాలకి మనం ప్రయాణం చేసే క్రమంలో ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ తప్పనిసరిగా, ఆ హెల్మెట్ కూడా నాణ్యతా ప్రమాణాలతో కూడి ఏదైనా పొరపాటున మరి ప్రమాదవశాత్తు బైక్ మీద నుంచి పడినప్పుడు ముందు రక్షణ వ్యవస్థకు సంబంధించినటువంటి మెదడు ఏదైతే ఉందో మన యొక్క తలభాగం మొట్టమొదటిగా దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే శరీరంలో ఉన్నటువంటి ప్రతి భాగానికి మనకు సంకేతాలను పంపేటువంటి మరి ఆర్గాన్గా మెదడుని మొట్టమొదటిగా తలని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. చిన్న చిన్న ఏదైనా స్క్రాచెస్ లాంటివి పడ్డా కూడా వాటిని మనం ప్రాథమిక చికిత్స ద్వారా మనం నయం చేసుకునే అవకాశం ఉంది.
ఈ రోడ్ సేఫ్టీ మాసోత్సవంలో భాగంగా ఈ రోజు శ్రీశైలంలో ఉద్యోగస్తులకు అదేవిధంగా ప్రజలకు హెల్మెట్ పైన అవగాహన సదస్సు అనేది నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే మన దేవస్థానం ఈవో సార్తో కలిపి హెల్మెట్ అవగాహనపై ర్యాలీ కూడా నిర్వహించడం జరుగుతుంది. నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా ఐపీఎస్ మరియు ఆత్మకూరు ఎస్డిపిఓ రామాంజనేయ ఆదేశాల మేరకు ఈ హెల్మెట్ అవేర్నెస్ అనేది నిర్వహించడం జరుగుతుంది. మనం రీసెంట్ గా చూసుకుంటే ఇండియాలో అత్యధికంగా ఈ రోడ్డు ప్రమాదాల్లో లక్షల్లో చాలా మంది చనిపోవడం జరిగింది. అదేవిధంగా అంగవైకల్యం కూడా అవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా.
ఇక గణతంత్ర దినోత్సవం సందర్భంగా